నమస్తే, welcome to four sides T V. యుద్ధాన్ని వెతుక్కుంటూ వచ్చిన ఆయుధం pawan kalyan పేషీలోకి పవర్ఫుల్ ఐఏఎస్ ఆఫీసర్. ఆ అధికారినే ఎందుకు కావాలనుకుంటున్నారు అంటే, జనసేన అధిపతి pawan kalyan మొన్నటి ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకొని అసెంబ్లీలో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. డిప్యూటీ సీఎంతో పాటు గ్రామీణాభివృద్ధి, గ్రామీణ రక్షిత మంచినీటి సరఫరా, పంచాయతీరాజ్, అటవీ పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖల బాధ్యతలు అప్పగించారు. బాధ్యతల నిర్వహణలో పాలు పంచుకునే అధికారులు కూడా చాలా అవసరం. అందుకోసం పవన్ కళ్యాణ్కు ఓ అద్భుతమైన టీం కావాలి. ప్రత్యేకించి పాలనలో ఆయనకున్న లక్ష్యాలను నెరవేర్చడానికి సివిల్ సర్వెంట్స్ అధికారులుగా ఉండటం అవసరం. ఆ అధికారికి నీతి, నిజాయితీ, నిబద్ధత, పట్టుదల లాంటి ఎన్నో మంచి లక్షణాలుండాలి. సరిగ్గా అలాంటి అధికారే తగిలారు పవన్కి. ఎవరా అధికారి, పవన్ను అంతగా ఎందుకు ఆకర్షించారు వంటి వివరాల కోసం ఈ స్టోరీపై ఓ లుక్కేద్దాం.
ఎవరా పవర్ఫుల్ కొదమసింహం అంటే ఆయన పేరే మైలవరపు కృష్ణతేజ. కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారి, తెలుగు వ్యక్తి. ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్. ఎందుకు pawan kalyan ఏరికోరి కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారిని తన పేషీలోకి తెచ్చుకోవాలనుకుంటున్నారు అనేది చాలా ఆసక్తికరం. కృష్ణతేజ తన ఏడేళ్ల కెరీర్లో ఎన్ని ఘనతలు సాధించారో తెలుసుకోవడం చాలా అవసరం. పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన కృష్ణతేజ రెండు వేల పద్నాలుగు సివిల్స్ పరీక్షలో అరవై ఆరవ ర్యాంకు సాధించి విజేతగా నిలిచారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత రెండు వేల పదిహేడులో కేరళ కేడర్లో అలెప్పీ జిల్లా సబ్ కలెక్టర్గా నియమితులైన కృష్ణతేజ కెరీర్లో అద్భుతమైన పేరు సంపాదించి పెట్టి pawan kalyan లాంటి నాయకులను అంతలా ఆకర్షించిన ఘటనలు ఏంటో చూద్దాం. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన కేరళ వరదలు ఆ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. ఆ వరదల ప్రభావం భయానకంగా పడిన జిల్లాల్లో అలెప్పీ ఒకటి. ఆ సమయంలో అలెప్పీ జిల్లాకు సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు పూర్తిస్థాయి అధికారిగా అదే first posting. Rice bowl of కేరళగా పిలుచుకునే కుట్టునాడు ప్రాంతాన్ని వరదలు ముంచెత్తుతాయనే ముందస్తు సమాచారం సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు అందింది. కృష్ణతేజ ఆపరేషన్ కుట్టునాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న రెండున్నర లక్షల మంది ప్రజలను నలభై ఎనిమిది గంటల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించి అందరినీ ఆశ్చర్యపరిచారు. దేశంలోనే అతి సమర్థవంతమైన రెస్క్యూ ఆపరేషన్స్లో ఒకటిగా ఆపరేషన్ కుట్టునాడు నిలిచింది.
వరదల ప్రభావం తగ్గిన తర్వాత బాధితుల కోసం ఏమైనా చేయాలనే దిశగా కృష్ణతేజ ఆలోచనలను సాగించారు. I'm for Alleppey పేరుతో ఓ ఫేస్బుక్ క్యాంపెయినింగ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమం ఇంటర్నెట్లో వైరల్గా మారడంతో వేరే రాష్ట్రాల నుంచి అలెప్పీ కోసం సాయాన్ని అందించేందుకు ఎంతో మంది ముందుకు వచ్చారు. ఈనాడు సంస్థల అధినేత దివంగత రామోజీరావు తన పత్రిక ద్వారా విరాళాలను సేకరించి అలెప్పీలో ఇళ్లను నిర్మించి బాధితులకు అందించాలనే ప్రాజెక్టును చేపట్టారు. ఆ బాధ్యతలను కృష్ణతేజకే అప్పగించారు రామోజీరావు. బాహుబలి టీం ద్వారా రాజమౌళి, యాంకర్ సుమ ఇలా ఎంతో మంది అలెప్పీలో బాధితుల కోసం తరలి వచ్చేలా కృష్ణతేజ మాట్లాడి ఒప్పించగలిగారు. I'm for Alleppey Facebook సాధించిన విప్లవం అంతా ఇంతా కాదు. యునిసెఫ్ లాంటి సంస్థల దృష్టిని ఆకర్షించి వాళ్లే పేజీను మెయింటైన్ చేశారంటే అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో కేరళవాసులు అక్కున చేర్చుకున్న అల్లు అర్జున్ను, ఆ తర్వాత ఏడాది క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ను బోట్ రేస్కి అతిథులుగా పిలిచి పర్యాటకులను అలెప్పీ వైపు ఆకర్షించేలా కృష్ణతేజ చేయగలిగారు. కేరళ అంటేనే పర్యాటకం. అలాంటి పర్యాటక శాఖకు మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులైన కృష్ణతేజ విప్లవాత్మక మార్పులు చేసి తనదైన మార్కు చూపించారు. మిషన్ ఫేస్ లిఫ్ట్ పేరుతో పర్యాటకులను ఆకర్షించేలా పాడుబడిపోయిన టూరిజం హోటళ్లను మోడర్నైజ్ చేయించారు కృష్ణతేజ. కేటీడీసీ ఆధ్వర్యంలోని రిసార్టులను అభివృద్ధి చేయడంతో పాటు మాయా పేరుతో ఓ చాట్బోట్ను క్రియేట్ చేయించి కేరళ టూరిజం కోసం వచ్చే పర్యాటకులను గైడ్ చేసేలా సాంకేతికతను రూపొందించడంలో కృష్ణతేజ సక్సెస్ అయ్యారు. క్యారవాన్ కేరళ పేరుతో ఓ చిన్న క్యారవాన్ను అద్దెకి తీసుకొని కేరళలో నచ్చిన ప్రాంతానికి మీ కుటుంబంతో సహా తిరిగి రండి అంటూ ఆయన తీసుకువచ్చిన మరో ఆలోచన కేరళ టూరిజంలో విప్లవాత్మక మార్పులను తీసుకువచ్చింది. కరోనా విలయం కేరళను చుట్టేయడంతో ప్రజలకు మరింత సేవలను అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కృష్ణతేజకు Kerala civil supplies corporation limited general మేనేజర్గాను నియమించింది. ప్రజలు ఆకలితో పస్తులు ఉండకుండా ప్రతి ఇంటికి ఫుడ్ కిట్ ఇంకా నిత్యావసరాల కిట్లను అందించేలా కృష్ణతేజ రూపొందించిన రూట్ మ్యాప్ కేరళ మొత్తం ఆయన పనితీరును మరోసారి వార్తల్లో నిలిచేలా చేసింది. కృష్ణతేజ అలెప్పీలో రిసార్టు మాఫియాను తరిమికొట్టారు. కోవిడ్ కారణంగా తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు సెలబ్రిటీల ద్వారా చదువుకు సాయం అందించి అక్కడ పిల్లలకు కలెక్టర్ మామన్గా పేరు తెచ్చుకున్నారు. అక్కడ పిల్లల దృష్టిలో ఆయన ఒక హీరో, ప్రజల దృష్టిలో సమర్థవంతమైన అధికారి.
ప్రస్తుతం కృష్ణతేజ త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నారు. వీఐపీ అంటూ ఓటర్కు పట్టం కడుతూ ఇటీవలే ఆయన అక్కడ ఆర్వోగా నిర్వహించిన ఎన్నికలు కేంద్ర ఎన్నికల సంఘం ప్రశంసలు అందుకుంది. ఇవన్నీ గమనించిన pawan kalyan ఇలాంటి అధికారి తన పేషీలో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే ఆ ఇద్దరి మధ్య జరిగిన చర్చల్లో దీనిపై ఓ నిర్ణయానికి వచ్చారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడును సైతం pawan kalyan, కృష్ణతేజ కలిశారు. డిప్యూటేషన్పై వచ్చి pawan kalyan పేషీలో కృష్ణతేజ బాధ్యతలు చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిఖార్సైన నిజాయితీ ఉన్న, ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్న అధికారులు తన పేషీలో ఉంటే ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలు అందించవచ్చనే పవన్ ఆశయానికి తోడుగా ఇప్పుడు కృష్ణతేజ లాంటి అధికారి తోడవడం నిజంగా గ్రేట్.